మాట్లాడుతాను, దాన్ని సరిగా మాట్లాడలేదని.
ఏందమ్మా ఈ కార్డు ఇచ్చావు, రేషన్ కార్డు ఇచ్చావేంది? ఆధార్ కార్డు ఇవ్వు.
అదేనమ్మా, చూడండి ఒకసారి.
ఓకే సరే. ఎక్కడికమ్మా? గుంటూరుకా? తీసుకోండి టికెట్. మీదేదమ్మా?
అక్క త్వరగా రా, బస్ అంతా ఖాళీగా ఉంది.
ఎక్కడికి?
బస్సు ఎక్కడ దాకా వెళ్ళిద్దండి?
బస్సు విజయవాడ దాకా వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళిద్దో చూడకుండానే ఎక్కేసావా నువ్వు?
లాస్ట్ స్టాప్ వరకు ఉంటామండి. టీ తాగడానికి వెళ్తున్నాం.
టీ తాగడానికి టీ తాగడానికి విజయవాడ దాకా వెళ్తున్నావమ్మా? ఓకే ఎక్కు. Right right.
Aadhaar card మర్చిపోయాను మేడం.
ఆధార్ కార్డు
ఆధార్ కార్డు మర్చిపోయాను మేడం, ఫోన్లో చూసుకొని తీసుకోరా.
సరేనమ్మా, సరిపోతుంది. ఫోన్లో అయినా సరిపోతుంది. ఇదిగోమ్మా విజయవాడ దాకా టికెట్ తీసుకో.
విజయవాడ అండి. మేము గుంటూరులో షాపింగ్ మాల్ దగ్గర దించుతారా మమ్మల్ని కొంచెం?
షాపింగ్ మాల్ దగ్గర మీకు భోజనాల దగ్గరకి, ఇంకో చోటకి వనభోజనాల దగ్గరికి దింపరమ్మా. డైరెక్ట్గా విజయవాడ దగ్గరికి వెళ్తుంది. మధ్యలో ఒకసారి మాత్రం ఒక 5 minutes గుంటూరులో ఆపుతారు, అంతవరకే.
లేదు మేడం, గుంటూరులో ఏ షాపింగ్ మాల్ కనిపిస్తే ఆ షాపింగ్ మాల్ దగ్గర ఆపండి.
ఆపడానికి వీల్లేదమ్మా, దిగిపో.
నేను ఫోన్ తప్ప డబ్బులు తెచ్చుకోలేదు మేడం, ఎందుకంటే ఫ్రీ బస్ కదా, అందుకని ఫోన్ తప్ప డబ్బులు తెచ్చుకోలేదు.
క్యాన్సిల్ కొడతాను నీ టికెట్, క్యాన్సిల్ కొడతాను.
నాకు ఆటోకి కూడా డబ్బులు లేవు. నన్ను షాపింగ్ మాల్ దగ్గర దించాల్సిందే మేడం.
షాపింగ్ మాల్ దగ్గర దిగు, దిగు దిగు, క్యాన్సిల్ కొడతాను నీ టికెట్. ఓకే కండక్టర్ గారు, డ్రైవర్ గారు, ఆ అమ్మాయికి టికెట్ కొట్టాలి, ఆగండి. అమ్మా విజయవాడకు కొడుతున్నానమ్మా, నువ్వే నీ తిప్పల్లో పడాలి. ఇదిగో విజయవాడకు కొడుతున్నాను, టికెట్ తీసుకో. ఓకే ఎక్కడికమ్మా?
గుంటూరు అండి.
గుంటూరు. ఓకే గుంటూరు ఎక్కడ ఆపాలి?
Siddhartha college.
Siddhartha college. Okay స్టూడెంటా అమ్మా మీరు? ఓకే మీ ఆధార్ చూపించమ్మా.
స్టూడెంట్ అండి. ఫోన్పే చేస్తానండి.
ఆధారా?
ఫోన్పే చేస్తాను మీకు.
ఆధార్ ఓకే సరే సరే వెళ్ళమ్మా. నెక్స్ట్ మా నువ్వెక్కడికమ్మా?
నేను గుంటూరు మేడం. గుంటూరు కొట్టండి.
గుంటూరు. ఆధార్ చూపి అమ్మా.
ఇదిగోండి మేడం.
ఓకే రైట్. ఎక్కడికమ్మా? గుంటూరు వెళ్తున్నావు, భలే సరదాగా కనిపిస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి?
గుంటూరు నేను కాలేజీ లెక్చరర్ని మేడం. నేను అంతకుముందు ఈ స్త్రీశక్తి పథకం రాకముందల రోజు ఛార్జీ పెట్టుకొని వెళ్ళేదాన్ని. మేము ప్రైవేట్ కాలేజీలో చేసే వాళ్ళకి జీతాలు చాలా తక్కువగా ఉంటాయి. కానీ ఈ స్త్రీశక్తి పథకం పెట్టడం వల్ల నాకు ఈ ఛార్జీలు డబ్బులు మిగులుతున్నాయి మేడం. ఇది నా కుటుంబానికి ఎంతో ఉపయోగపడుతుంది.
ఓకే ఓకే తీసుకోమ్మా నీ టికెట్ తీసుకో. రామ్మా. ఎక్కడికమ్మా?
గుంటూరుకి వెళ్తున్నానండి.
ఏంటమ్మా
గుంటూరుకి వెళ్తున్నానండి.
గుంటూరుకా? ఏందంత వగలబోతూ చెప్తున్నావు?
అవునండి. మరి గుంటూరులో కోడిగుడ్డు 6.5 రూపాయి అంటే కదండి, మీకు తెలుసండి?
అమ్మా నేను కండక్టర్ని, టికెట్ కొట్టడం మాత్రమే తెలుసు, నీలా గుడ్ల వ్యాపారం నేను చేయను.
అయ్యో, వ్యాపారం చేయమంటలేదండి. మా నర్సరావుపేటలో కోడిగుడ్డు 7 రూపాయలండి, గుంటూరులో 6.5 రూపాయకే వస్తుందండి. అందుకని 12 గుడ్లు తెచ్చుకుందామని వెళ్తున్నా అండి. దానివల్ల మీకు తెలుసా, నాకు 6 రూపాయలు మిగులుతున్నాయండి.
ఏంటేంటి, అర్ధ రూపాయి మిగల్చడానికి గుంటూరుకి వెళ్తున్నావా?
అవునండి.
అమ్మో, నువ్వు మామూలు దానివి కాదమ్మా, నీలాంటి వాళ్ళు ఒక్క నలుగురు తగిలితే బస్సు నిండిపోయిద్దమ్మా తల్లి.
అయ్యో, నేను చాలా తెలివిగలుగుతానని మా ఊర్లో అందరూ చెప్పుకుంటారండి.
ఓ అవునమ్మా, నువ్వు మాత్రం తెలివైన దానివేనమ్మా. అమ్మా తెలివిగా దానివే, ముందు నీ ఆధార్ చూపించమ్మా.
నేను చాలా తెలివిగలుగుతానండి. ఇస్తాలే ఉండండి. ఇదిగోండి.
టికెట్ తీసుకోమ్మా.
ఇవ్వండి. టికెట్ ఇవ్వలేదండి. Thanks అండి.
ఓకే కూర్చోమ్మా.
వస్తున్నానండి, మళ్ళీ దిగేటప్పుడు టికెట్ అడుగుతారు రాను.
అమ్మా నీ గుడ్ల వ్యాపారం అందరు ప్యాసింజర్లకు చెప్పవాకమ్మా, మీ ఇళ్ళ దగ్గర వాళ్ళకి. అందరు ఇంకా గుడ్ల కోసం అందరూ ఎక్కుతారు బస్సులు.
అయ్యో, అర్ధ రూపాయి తగ్గితే రావద్దా అండి? ఫ్రీగా బస్సు పెట్టారు, టికెట్ దొరకదండి. వెళ్తున్నాలేండి, వెళ్తున్నాలేండి.
ఓకే రామ్మా, ఎక్కడికమ్మా?
బఠానీలోయ్, బత్తాయిలోయ్, వేరుశనక్కాయలోయ్, వేడి వేడి వేరుశనక్కాయలోయ్.
ఏందమ్మా టికెట్ తీసుకో ముందు.
తర్వాత తీసుకుంటాను ఉండమ్మా, నేను బేరం అనుకోవాలి. తర్వాత తీసుకుంటాను ఉండమ్మా, నేను బేరం
ముందు టికెట్ తీసుకొని ఆ తర్వాత నీ వ్యాపారం మొదలుపెట్టు. ముందు టికెట్ తీసుకో.
ఎక్కడికి పోవట్లే నేను, నా సరుకు అయిపోయిందాక ఇక్కడే ఉంటా, తీసుకుంటాను ఉండు.
సరుకు కాదు, ముందు టికెట్ తీసుకో.
అయ్యో తీసుకోవాల్సిందేనా?
ముందు టికెట్ తీసుకోవాల్సిందే.
నువ్వేందమ్మా, నీ బాధేందమ్మా? హాయిగా మా చంద్రన్న ఫ్రీ బస్సు పెడితే మేము బస్సులో ప్రయాణం చేయడానికే కదా, మా కోసమే కదా పెట్టింది. నువ్వేంది టికెట్ టికెట్ అని మా ప్రాణం తీస్తావు?
ముందు టికెట్ తీసుకోమ్మా.
ఏడిపోతున్నా?
చంద్రన్న అందరి కోసం పెట్టారు, స్త్రీలందరి కోసము ఫ్రీ బస్ పథకం పెట్టారు కాబట్టి నువ్వు ముందు టికెట్ తీసుకొని నీ వ్యాపారం మొదలుపెట్టు. ఎక్కడ దాకా కొట్టమంటావు?
ఉండమ్మా చూసుకొని, అంతవరకు టెన్షన్ పెడుతున్నావు. ఇదిగో తీసుకో తీసుకో.
ఎక్కడ దాకా
నా సరుకు ఎక్కడ దాకా అమ్ముడు పోతే అక్కడ దాకా వస్తా, అక్కడ సరుకు అయిపోగానే దిగిపోతా.
అంటే హైదరాబాద్ అయినా వెళ్దామని ఉందే నీకు?
ఢిల్లీ అయినా పోతానమ్మా, తీసుకుపోవాలి కానీ.
ఢిల్లీ దాకా వెళ్ళదమ్మా ఈ బస్సు, విజయవాడ దాకా వెళ్ళిద్ది, అక్కడ దాకా తీసుకో.
సరేనమ్మా, నా సరుకు ఎక్కడైపోతే అక్కడ ఆపేయాలి నువ్వు బస్సు, నేను అక్కడ దిగిపోతా.
సరే అమ్మా, మళ్ళీ రిటర్న్ టికెట్ మళ్ళీ తీసుకోవాల్సి ఉంటుంది నువ్వు విజయవాడ వెళ్ళి. సరే అమ్మా, అంతే కదమ్మా బఠానీలు.
అట్లాగేనమ్మా. బఠానీలోయ్, బత్తాయిలోయ్, జాంకాయలోయ్, వేడి వేడి పల్లీలోయ్, కొనుక్కోండి అమ్మా కొనుక్కోండి. ఈ బస్సులో ఫ్రీ బస్సులు పెట్టాక నా వ్యాపారం బాగుంది, చంద్రన్న పుణ్యమా అని నాకు బాగా లాభాలు వస్తున్నాయి. నేను చంద్రన్నకి మరీ మరీ కృతజ్ఞతలు చెప్తున్నాను. బఠానీలోయ్
ఎంతమ్మా బఠానీలు ఎంత?
గిద్ద 10 రూపాయలమ్మా.
అమ్మో, మా చిన్నప్పుడు రూపాయికే ఇచ్చేవాళ్ళు, 10 రూపాయలా?
అన్ని రేట్లు ఏమో
అమ్మా లోపలికి వెళ్ళు, ప్యాసింజర్లు రావాలి, ఇక్కడే పెట్టావు నీ వ్యాపారాన్ని, లోపలికి వెళ్ళు.
అట్లాగే.
ఎక్కు, రండి రండి, నువ్వు ఇటు తిరుగు, రండి రండి.
విజయవాడకు ఒక టికెట్ ఇవ్వండి. విజయవాడకు ఒక టికెట్
వాళ్ళు మీ ఇద్దరు
ఏ రావాలిగా.
ఎక్కడికండి?
విజయవాడకు ఒక టికెట్ ఇవ్వండి మేడం.
ఏ ఏ జాన్, ఎంతవరకు వెళ్తున్నావు?
హాయ్ నాగూరు, చాలా రోజులు అయిందిరా నిన్ను చూసి. ఇప్పుడే విజయవాడ దాకా బయలుదేరి వెళ్తున్నాను రా.
ఏరి మీ ఆవిడ, మీ పిల్లలు వాళ్ళందరూ ఏరి?
ఈ ఫ్రీ బస్ పుణ్యానా అని చెప్పేసి ఆడవాళ్ళందరూ ఫంక్షన్స్కి ముందే వెళ్ళిపోయారు అబ్బాయి, నన్ను వదిలేసి. నేను హ్యాపీగా ఫ్రీగా తిరుగుతున్నా వాళ్ళందరూ వెళ్ళిపోవడం వల్ల.
అంతకుముందు స్త్రీ బస్సుల్లో ఖాళీ ఉండేది, ఇప్పుడు ఖాళీ ఉండట్లేదురా. వీళ్ళంతా ఫ్రీ బస్ అయిన తర్వాత స్త్రీలు ఇప్పుడు మామూలుగా ఎవరైనా వికలాంగులు కానీ స్త్రీలు కానీ స్త్రీలు కూర్చోవాలని పురుషులు ఇప్పుడు స్పెషల్గా
స్త్రీలకు కేటాయించిన సీట్లను.
స్త్రీలకు కేటాయించిన సీట్లలో స్త్రీలనే కూర్చొనిద్దామని రాసేవాళ్ళు. ఇప్పుడు పురుషులకు కేటాయించిన సీట్లలో పురుషులను కేటాయిద్దామని రాయాలి.
అంతేగా అంతేగా. ఓహో ఓహో.
ఓహోహో ఓహోహో.
ఓకే అయ్యా, మీ ఎంజాయ్మెంట్ తర్వాత ముందు లోపల పదండి, ప్యాసింజర్లు ఉన్నారు, లోపలికి వెళ్ళండి.
అలాగే మేడం గారు, ఎందుకు మేడం అట్లా కసుక్కుంటారు మా మీద? ఇంతకుముందు లేడీస్ అందరి మీద కసురుకునే వాళ్ళు, ఇప్పుడు మగ మహారాజులు అయిపోయాం, అయినా మా మీద ఎందుకు కసురుకుంటున్నారు మేడం?
మరి అందుకే అప్పట్లో ఎన్టీఆర్
లోపల ఖాళీ లేదండి.
ఖాళీ ఉంటే కొంచెం జరుగమ్మా, కొంచెం జరుగు. హలో ఓకే, ముందు జరగమ్మా, కొద్దిగా జరుగు, కొద్దిగా జరుగు, ఇటు జరుగు, ఇటు జరుగు, ఎక్కుమ్మా ఎక్కు. ఓకే ఇటు తిరుగు. అమ్మా ఏందమ్మా, ఏందో బాక్సులు తీసుకొచ్చి భోజనాలు పెడుతున్నావు అమ్మాయికి?
నువ్వు ఉండవమ్మా. మా అమ్మాయి అసలే అన్నం తినకపోతుంటే నేను కొంచెం ఈ బస్సులో ఎక్కి ఆ చుట్టూ చెట్లు, రంగురంగుల బొమ్మలు, షాపులు అన్నీ చూపిస్తా పెడుతున్నానమ్మా. ఒక నిమిషం ఆగమ్మా, తీసుకుంటాలే.
ఏందమ్మా ఆగేది, బస్సులో భోజనాలు పెడుతున్నావా? ఇదేమన్నా వన భోజనాల ప్రోగ్రాం అనుకున్నావా? ముందు టికెట్ తీసుకో.
ఉండమ్మా ఉండమ్మా, నువ్వు మా అమ్మ ఇప్పుడే ఒక పెరుగన్నము వడియాలు ఇవన్నీ తినిన తర్వాత పెడతాలే, ఉండండి అమ్మా.
అమ్మా ముందు టికెట్ తీసుకొని భోజనం పెట్టమ్మా.
ఏ ఊరు పోయిద్దమ్మా, ఎక్కడ దాకా పోయిద్ది బస్సు?
విజయవాడ దాకా వెళ్ళిద్దమ్మా.
యాడికో కాడి గొట్టు, ఫ్రీ బస్సేగా.
ముందు విజయవాడ దాకా కొడతానమ్మా, నీ ఆధార్ ఇవ్వు.
మా పాప
పల్లీలు కొనుక్కోమ్మా, పల్లీలు డబ్బులు ఇవ్వమ్మా. ఇది ఫ్రీ బస్ కాదమ్మా, ఫ్రీగా ఇవ్వరు డబ్బులు. ఇది ఫ్రీ కాదమ్మా, డబ్బులు తీసుకో. మీ అమ్మని అడిగి ఎక్కువ డబ్బులు, చాలా డబ్బులు తీసుకో. నా సరుకులను తినమ్మా, అన్నం తిన్న తర్వాత తిను, లేకపోతే మీ అమ్మ నన్ను తిట్టింది.
ఓకే అమ్మా, ఇదిగో టికెట్ తీసుకోమ్మా నువ్వు, తర్వాత భోజనం పెడదు.
అమ్మా అబ్బా పాడు బస్సు అమ్మ తల్లే, బస్సు ఉచితమనే కానీ ఈ మాయదారి బస్సులు ఎక్కలేక చస్తున్నాము.
అమ్మా
ఈ సామాన్ వేసుకొని ఇది వేసుకొని
ఏందమ్మా ఈ బ్యాగులేంది? ఏంది నువ్వు ఎక్కడెక్కావు?
ఏడే ఎక్కింది, ఎంత కంగారు పడిపోతున్నావు? ఏడే ఎక్కాగా తీసుకుంటా.
ఈడ కాదు, ఈ వ్యాపారం అంతా ఏంది? ఇంట్లో ఉన్న లగేజీ మొత్తం తీసుకొచ్చా.
ఓ ఓ అమ్మో కండక్టర్, నువ్వేం కొత్తగా వచ్చినట్టున్నవే, ఇవన్నీ నా సామానే.
నీ సామానేనమ్మా, ఇంట్లో ఉన్నదంతా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
నా పిల్లకాడి పోతున్నా కదా, బిర్యానీ వండి పెడదాం, దినుసులు సామాను సట్టి. ఆ పిల్ల దగ్గర పలావ్ గిన్నె లేదు, మరి గిన్నె బొన్నె తీసిపోద్దా ఏంది?
పలావు గిన్నె కూడా ఇంటి దగ్గర నుండి తీసుకెళ్తున్నావా?
పలావ్ గిన్నె ఏంది, గిన్నె రెసిపీ ఏంది, దాంట్లో కావాల్సినవన్నీ తీసిపోతా. నీకేందమ్మా?
నాకేంది కాదమ్మా, ముందు నీ ఆధార్ ఇవ్వు, టికెట్ కొట్టాలి కదా.
ఓ ఇదేదో ఫ్రీ అని ఏ పడితే టికెట్లు వేసుకొచ్చాను. ఏయో ఉన్నాయి ఉండమ్మా తల్లి, తల్లి ఏడకాసిన ఉన్నాయి తీస్తున్నా ఉండు. సరే ఇదేదో ఉంది చూసుకో.
అమ్మా రేషన్ కార్డు కాదమ్మా, ఆధార్ కార్డు ఇవ్వాలి.
మీ దుంపలు తేగ ఏ కార్డు, ఇన్ని కార్డులు పెడితే ఏ కార్డు అని తేవాలా? చదువు
ఆధార్ కార్డు మాత్రమే తేవాలి.
నా బొంద, నాకు చదువు వచ్చు. Aadhaar card, PAN card, cat card, ఆ కార్డు ఈ కార్డు అని అల్లాడిస్తున్నా. తీసుకో ఇదిగో ఏదో ఒకటి.
ఇదేంటమ్మా నీ ఫోటో ఇచ్చావేంటమ్మా? నీ ఆధార్ కార్డు ఇవ్వు.
ఓసిన తల్లి, నువ్వు చదువుకున్న దానివైనా ఉపయోగం లేదు, నీకన్నా చదువుకున్నాడు కన్నా సాకలా నయం అంటారు నిన్ను చూస్తే.
ఆధార్ కార్డు ఇవ్వమ్మా, తర్వాత చెప్తావు నువ్వు.
సరేలే పా, ఇదిగో పట్టు, వచ్చింది ఏదో ఒకటి.
ఇదిగో ఎక్కడికి కొట్టమంటావు?
గుంటూరు కొట్టుకో. ఎంతకీ బస్సు ఏడకా పోతుంది?
విజయవాడ దాకా వెళ్ళిద్దమ్మా, ఎక్కడికి వెళ్తిద్దో కూడా తెలియకుండానే ఎక్కావా?
సరేలే సరేలే, నా పిల్లందు గుంటూరులోనే చాలులేమ్మ, గుంటూరు చాలు. ఏడను పోయి.
టికెట్ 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 ఎక్కడికమ్మా?
టికెట్ గుంటూరు దాకా ఇవ్వండి.
అమ్మో ఈ సామాను పట్టుకోలేక చల్లాడిపోతున్నానమ్మ తల్లా.
ఆధార్ ఇవ్వు, ఆధార్ ఇవ్వు.
అమ్మా అమ్మా అమ్మా.
మైక్ దగ్గర వద్దు, అట్లా వద్దు. ఆంటీ గారు కొంచెం జరగరా సీట్ కోసం, కొంచెం జరగరా ఆంటీ గారు.
ఆంటీ గారు ఏమన్నా జరగడే జరగడే. అంతా బస్సులోనే వ్యాపారం అంతా. ఏంది ఆంటీ గారు అన్నది అసలు? అసలా ఆంటీ ఎందుకన్నావు? నీ ముఖానికి నేను ఆంటీలా కనపడుతున్నానా?
నువ్వు ఆంటీకి అమ్మమ్మలాగా ఉన్నావు. ఆంటీ గారు అనక ఇంకా ఆంటీ అన్నా తక్కువ అన్నా నేను.
ఓ ఓసిని
ఏంది అసలు నువ్వు? జరుగు కొంచెం.
ఏంటమ్మా నువ్వు ఆంటీవి కాకపోతే ఏంటి?
ఏ ఆంటీ గారు లాగా లేక ఎట్టున్నావు ఏంది? వాళ్ళ అమ్మమ్మలాగా ఉన్నావు నువ్వు.
ఆంటీ నాకు నిన్న కాక మొన్న 30 ఏళ్ళు వచ్చి 30 ఏళ్ళకి ఆంటీ అవుతావా?
చపాతీ మొహం దానా కొంచెం నాకు జరుగు సీట్ వచ్చు.
ఓసిని నువ్వు ఎండిపోయిన చపాతి మొక్కలాగుంటే నేను బంగారం వాళ్ళు ఉంటే నన్ను పట్టుకొని
ఆహాహా, ఓహో, బా,
నువ్వు చింపాంజీ మొహం లాగున్నావు నువ్వు.
చింపాంజీ చపాతి
నువ్వు లే.
ఫ్రీ బస్సు పుణ్యమా అని చెప్పేసి అంతరించిపోతున్న భారతీయ కళలకు జీవం పోసినట్టు ఉందండి ఇక్కడ.
ఇవన్నీ కాదు. జరుగు
కాయ్ రాజా కాయ్, కాయ్ రాజా కాయ్.
జరుగు జరుగు.
అబ్బాయి ఇదిగో ఆ వడ్డానం లేని అమ్మాయి 500 పెట్టేస్తున్నా, అమ్మాయి గెలిచేటట్టుంది.
మా తర్వాత అయ్యో అయ్యో, ఇదే
కాయ్ రాజా కాయ్.
వడ్డానం ఉన్న ఆవిడ గెలిచింది, గట్టిగా ఉంది.
ఆహా,
నేను వడ్డానం లేని ఆమె మీద 500 రూపాయలు పెట్టేస్తున్నా. అంతరించిపోతున్న కళలకు జీవం పోసుకున్నట్టుంది చూడండి. Free free free.
వడ్డాను ఉన్న మీద 1000 రూపాయలు.
ఆ సినిమాలో హీరో విలన్ కొట్టుకొని కెమెడియన్ చంపినట్టు
కాయ రాజాకాయ 1000.
డ్రైవర్ గారు,
వీళ్ళిద్దరు కలిసి నా బేరాన్నంతా పోగొట్టేట్టున్నారు.
ఇదంతా కాదు, నన్ను ఆంటీ అనే సంగతి తేల్వాల.
అమ్మో నాకొద్దమ్మా,
డ్రైవర్ గారు ఆపండి, కాసేపు ఆపండి బస్సు. అలాగే అలాగే అమ్మ అమ్మ ఆగండి ఆగండి. బస్సు అనుకుంటున్నారా మీ ఇల్లు అనుకుంటున్నారా?
నాకొద్దమ్మా, ఎందుకు?
డ్రైవరు ఇదంతా కాదు, నువ్వు బస్ ఆపు. నన్ను ఆంటీ అన్నది ఎందుకో ఆ సంగతి తెలుసు. అది తేలేకి
అమ్మా ఇది ఇల్లు కాదమ్మా, బజారు కాదమ్మా, బస్సు అమ్మా.
ఏదోలేండి, ఏదో ఒకటి నాకు సీట్ దొరికింది ముందు.
ఇదంతా కాదు, అది తేలేకే బస్సు కాదు. నేను ఆంటీ ఎంత చపాతి ముహూర్తానికి
సరే సరే, పోలీస్ స్టేషన్కి పోనిద్దాం, ఉండండి.
నాకు సీట్ దొరికిందండి ముందు.
అంతే. ఆపు.
అమ్మో, ఈ ఆంటీలు గొడవలు ఏందో, నాకు ఎగ్జామ్ టైం అయిపోయిందిగా, నేను బస్తీకి వెళ్ళిపోతున్నా. ఆపండి అమ్మ కండక్టర్ గారు, వేరే బస్సు ఇవ్వండి.
ఆపితే
ఇవాళ ఎట్టయినా సరే తేలాల్సిందే, నేను ఆంటీ ఏందో ఆ మనిషికి నాకు తెలియాల. అది తేలితేనే బస్సు కదా, లేకపోతే ఏడే ఉంటుంది బస్సు.
కాయ రాజా కాయ్ 1000 రూపాయలు వడ్డాను ఉన్నావా?
సీట్ ఇవ్వండి, కొంచెం జరగండి.
జరగనే జరగదు, కూర్చోండి అసలే. బాగా చేసుకోండి. తెలుసు బాబు. పో, నీకు సీట్ ఎవడు టికెట్ కొట్టా అన్నాడు.
సార్ నంబర్ చెప్పండి. నెక్స్ట్ ఏకపాత్రాభినయం 27
సీట్ కొంచెం జరగమ్మా, కొంచెం జరుగు. ఒక్క రవ్వ సీట్ మొత్తం నీదే అయింది.
27.
సరే, నేను వెళ్ళి వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న
ఇంచు కూడా జరగను, ఇంచు కూడా జరగను.
బస్సు నీదే, అందరిది.
గొడవను ఆపేసి వస్తాను, ఓకేనా?
బస్సు అందరిదే.
నెక్స్ట్ 27 ఉన్నారా సార్? ఏకపాత్రాభినయం నెక్స్ట్ 27.
అమ్మా అమ్మా ఒక్క నిమిషం ఆగండి అమ్మా. ఈ పథకం పెట్టింది అవసరమైన వాళ్ళు ఉపయోగించుకోవడానికి కానీ ఇది అనవసరంగా గొడవలు పెట్టుకోవడానికి కాదమ్మా. దీన్ని సరైన విధంగా మన గవర్నమెంట్ ఇచ్చిన అవకాశాన్ని మన అందరం సద్వినియోగం చేసుకుందాం. అవసరమైన వాళ్ళు మాత్రమే ఉపయోగించుకుందాం. చంద్రన్న గారికి పెట్టిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. అందరము సంతోషంగా ప్రయాణాన్ని సాగిద్దాం. 60 మంది ఎక్కాలని బస్సు ఎక్కాల్సిన బస్సులో 120 మంది ఎక్కి అందరూ ఇబ్బంది పడొద్దు. నిజంగా ఎవరైతే అవసరమో వాళ్ళు మాత్రమే వాళ్ళు.